హైదరాబాద్ నుండి ఈతవనంకైతే మా ప్రయాణం మొదలైంది మామ. అనుకోకుండా డ్యామ్కి వెళ్ళాం, శివయ్య టెంపుల్కి వెళ్ళాం. చాలా ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి మామ. అవన్నీ క్లియర్గా చెప్తా, వన్ బై వన్ వినండి. కళ్ళు తాగితే చాలా మంచిది మామ. ఇందులో నేరా కళ్ళు తాగితే కిడ్నీలో స్టోన్స్ పోతాయి అంటారు. ఇది నిజమా కాదా అంటే 100% నిజమే మామ. ఇంకా మేము బ్రెడ్లో చికెన్ గ్రేవీ నంచుకొని తిన్నాము, అదైతే వేరే లెవెల్ ఉంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈతవనంకి వచ్చేసాం. చూడగానే మైండ్ పోయింది మామ. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చేసాను, వేరే లెవెల్. వెళ్ళగానే మామ ఒక 100 చేపలకి పైగా ప్రతి ఒక్కళ్ళు వేరే లెవెల్లో కూర్చున్నారు మామ. ఒక్కొక్కడు స్టఫ్ అయితే చిప్స్, ఎగ్స్, అప్పడాలు, చికెన్, అబ్బాబాబా ఈతవనంలోనే అన్నీ ఉంటాయి మామ. చికెన్ కేజీ వచ్చేసరికి 200 రూపీస్. ఆ చికెన్ ని వండినందుకు 1 కేజీ 150 రూపీస్ తీసుకుంటారు మామ. చికెన్ మీకు అక్కడే దొరుకుతుంది, మంచిగా వండి పెడతారు మామ. ఈ చేప తీసుకోవాలంటే మీరు 50 రూపీస్ పే చేయాలి. ఇంకా కళ్ళు అంటారా, సోగ్గాడే చిన్ని నాయన సినిమా లెక్క అద్దిరిపోయింది పో. ఈత కళ్ళు, ఖర్జూర కళ్ళు, నేరా కళ్ళు అన్నీ ఉన్నాయి మామ. 1 లీటర్ వచ్చేసరికి 100 రూపీస్. అది ఏ కళ్ళైనా సేమ్ ప్రైస్. 1 or 2 litres తీసుకుంటే మీకు బాటిల్లో ఇస్తారు. 3 లీటర్స్ కానీ 5 లీటర్స్ కానీ తీసుకుంటే మీకు కొండలో ఇస్తారు మామ. చాపేసేసాం. ఈత కళ్ళు 3 లీటర్స్, ఖర్జూర కళ్ళు 2 లీటర్స్, 5 లీటర్స్ కళ్ళు తీసుకొని రప్ప రప్ప చేసేసినాం మామ. 1.5 కేజీ చికెన్, గుగ్గిళ్ళు, అప్పడాలు, చిప్స్, గొట్టాలు, బీభత్సమైన స్టఫ్ అయితే ర్యాంప్ వేసినాం పో. ఇంకా ఈత కళ్ళు అయితే కొంచెం స్వీట్ గా ఉంది మామ. కొంచెం కళ్ళు ఫ్లేవర్ అయితే మిస్ అయిపోయింది అని అనిపిస్తుంది. ఖర్జూర కళ్ళు తాగినప్పుడు ఉంది మామా, ఏమన్నా టేస్టా, పుల్ల పుల్లగా రప్ప రప్ప ఉంది పో. ఈత కళ్ళు అండ్ ఖర్జూర కళ్ళు ఈ రెండింటిని మిక్స్ చేసి తాగాను మామ, ఏమన్నా టేస్టా, ఇదైతే వేరే లెవెల్ అని చెప్పాలి. ఇంకా పక్కనేమో బ్లూటూత్ లో సాంగ్స్ వస్తున్నాయి, మంచిగా ఎంజాయ్ చేసేసాం. నెక్స్ట్ అయితే డ్యామ్ కి వెళ్ళాం మామ. ఈ డ్యామ్ కి వెళ్ళడానికి మ్యాప్ కూడా మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టేసింది. తిరుగుతున్నాం తిరుగుతున్నాం, ఇంకా ఎలాగైనా డ్యామ్ కి చేరుకున్నాం. డ్రోన్ తో మా ఓడైతే వివిధమైన షాట్స్ తో వేరే లెవెల్లో ర్యాంపేజ్ అనిపించింది మామ. ఆ డ్యామ్ నుంచి ఒక 1 కిలోమీటరు సాహసాలు చేస్తూ, నడుచుకుంటూ, దూకుతూ, జంపింగ్లు చేసుకుంటూ, మొబైల్ పగలగొట్టుకుంటూ చాలా కష్టపడి అక్కడున్న శివయ్య టెంపుల్కి వెళ్ళిపోయాం మామ. శివయ్య టెంపుల్లో పూజారి లేడు, కానీ గేట్స్ అయితే ఓపెన్ చేసే ఉన్నాయి. మేము లోపలికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని హ్యాపీగా మా ట్రిప్ని ముగించేసాం మామ. హైదరాబాద్లో ఉన్న మీరు ఒక మంచి ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటే ఈతవనంకి వెళ్ళండి, తర్వాత డ్యామ్కి వెళ్ళండి, అక్కడ ఉన్న శివయ్య టెంపుల్కి వెళ్ళండి. One of the finest trip మామ. 50 కిలోమీటర్స్ నియర్లో బైక్స్ ఉంటే 500 రూపీస్లో వన్ ఆఫ్ the best ట్రిప్గా మీకు మారిపోతుంది.